karimnagar పట్టణంలోని అశోక్ నగర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య మహాసభ karimnagar జిల్లా అధ్యక్షులు కరుణకృష్ణ, వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాసులు హాజరై ట్రస్ట్ సభ్యులతో పాటు దాతల ద్వారా లబ్ధిదారులకు నగదు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు కరుణకృష్ణ మాట్లాడుతూ వాసవి ట్రస్ట్ స్థాపకులు చిట్టుమల్ల శ్రీనివాసు ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని, అదేవిధంగా సహకరిస్తున్న ట్రస్ట్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఆర్యవైశ్య రాష్ట్ర నాయకుల దృష్టికి తీసుకెళ్లి మరింత మందిని కష్టంలో ఆదుకునేందుకు కృషి చేస్తారని వారు తెలిపారు. వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ గత నెలలో ప్రారంభించిన ఈ కార్యక్రమం విజయవంతమైందని, దాతల సహకారంతో కష్టాల్లో ఉన్నవారికి నేడు 17 మందికి 1,00,000 రూపాయలు అందించడం సంతోషమన్నారు. రానున్న 2 నెలల్లో ప్రతి నెల 2 లక్షల రూపాయలు అందించేందుకు కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఇంకా ఎవరైనా దాతలు ముందుకొచ్చి వారు విరాళాలు అందిస్తే మరింత మంది పేద ప్రజలకు సహాయం అందజేసిన వారం అవుతామని అన్నారు. సుమారు 1000 మందికి అన్నప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ karimnagar జిల్లా అధ్యక్షులు కరుణకృష్ణతో పాటు వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్, కార్యదర్శి కొమరవెల్లి వెంకటేశం, కోశాధికారి పడకంటి శ్రీనివాస్, జిల్లా యువజన సంఘం అధ్యక్షులు జీడిగ సాయికృష్ణ, ప్రధాన కార్యదర్శి ఆకుల మహేర్, వాసవి ట్రస్ట్ కార్యదర్శి కోశాధికారి బొల్లం శ్రీనివాస్, ఆలయ డైరెక్టర్లు నాల్ర శ్రీనివాస్, తుడుపునూరి దశరథం, పల్లెల శ్రీనివాస్, మోటూరి అంజన్న, తుడుపునూరి తిరుపతి, పాలిటెక్ శ్రీనివాస్, పాలిటెక్ మల్లికార్జున్, నల్ల మహేందర్, చిటిమల్ల వేణుగోపాల్, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, వాసవి ట్రస్ట్ దాతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంకటహర చతుర్థిని పురస్కరించుకొని వాసవి ట్రస్ట్ ఆధ్వర్యం లోపల గత నెల నుంచి ప్రతి నెల పేద ఆర్యవైశ్యులకు, పేదలకు 1 లక్ష రూపాయలు సహకారాన్ని మన దాతల చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించే కార్యక్రమాన్ని చేపట్టినాం. గత నెల కూడా 1,00,000 రూపాయల వితరణ చేయడం జరిగింది. ఈ నెల కూడా 1,00,000 రూపాయల వితరణ చేసినాం. దీన్ని రానున్న 1-2 మంత్స్ లోపల ప్రతి నెల 2 లక్షల రూపాయలు వితరణ చేసే విధంగా ఈ కార్యక్రమం లోపల పాల్గొన్న ఆలయ ట్రస్ట్ డైరెక్టర్లకు, అదేవిధంగా దాతలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి మనం మనకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేసినప్పుడే మానవ సేవే మాధవ సేవగా మరి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఆర్యవైశ్యులు చేస్తుండ్రు. అదేవిధంగా సేవా కార్యక్రమాలను కూడా చేస్తూ మరి ఇంకా మున్ముందుకు సాగి భగవంతుని ఆశీస్సులు పొందాలని మనసారా కోరుకుంటూ జై వాసవి మాత.
వాసవి ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రతి నెల ఒక 20 నుంచి 25 మందికి వారి అవసరాల నిమిత్తం అంటే 5,000 నుండి 10,000 రూపాయల వరకు కూడా ఇవ్వడానికి చిట్టుమల్ల శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడం అభినందనీయం. ఎందుకంటే ఆర్య వైశ్యులకు ప్రభుత్వ పరంగా ఎలాంటి సబ్సిడీలు కానీ ఎలాంటి ఉచిత పథకాలు రావు. అయినప్పటికీ మా ఆర్యవైశ్యుల్లో ఉన్న ఆర్థిక సహాయం చేసే స్థితిలో ఉన్న వాళ్ళందరినీ కూడా శ్రీనివాస్ గారు ఒక వేదికపైకి తీసుకొచ్చి వాసవి ట్రస్ట్ ఏర్పాటు చేయడం, ఆ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల కొంతమందికి ఆర్థిక సహాయం చేయడం అనేది చాలా అభినందనమైన విషయము. ఈ విషయాన్ని మా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ దృష్టిలో తీసుకెళ్ళి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇచ్చేవారు ఉన్నారు.
బీద ఆర్యవైశ్యులకు ఆర్థిక శాఖ అందించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన వైశ్యులు ఎంతోమంది చాలామంది వెనుకబడిన తరగతుల వాళ్ళు ఉన్నారు. వారికి గవర్నమెంట్ వాళ్ళు ఏ సదుపాయం కల్పించలేనందున మనం కొంత ఉడతా భక్తిగా మన ఉన్న వాళ్ళము లేని వాళ్లకు సహకారం చేయాలనే ఉద్దేశంతో ఈ వాసవి సేవా ట్రస్టు ఏర్పాటు చేసి ప్రతి నెల 1,00,000 రూపాయలు సహకారం అందిస్తున్నందుకు వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా వీరు ఈ సహకారం ఎప్పుడు కూడా ఇళ్ళవేళలా జరిగేటట్టు చూడవలసిందిగా నేను చిట్మల శ్రీనివాసరావుని కోరుతున్నాను.